హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసరికి చాక్లెట్ ప్రిపేర్ చేయటం. ఈ చాక్లెట్ ప్రొసీజర్ చాలా simple and easy. ఈ ప్రొసీజర్కి గోదావరి బెల్లం ఉంటే సరిపోతుంది. మనం ఇంట్లో నెయ్యి కాచుకున్న ప్రతిసారి ఇలా పిల్లల కోసం చాక్లెట్ని ప్రిపేర్ చేయవచ్చు. అసలు చాక్లెట్ ఇలా కూడా చేయవచ్చా అని ఎవరూ నమ్మరు. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. No cocoa powder, no sugar. ఇక ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామా? నేను ఈ వీడియోలో కంప్లీట్గా పాతకాల పద్ధతిలో మజ్జిగ చేసి వెన్న తీసి నెయ్యి చేసిన ప్రొసీజర్ మొత్తాన్ని కంప్లీట్ వీడియో చేశాను. ముందుగా వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మీగడిని ఒక పాత్రలోకి తీసుకుని నీరు పోసుకొని వీడియోలో చూపించిన విధంగా కవ్వంతో చిలకాలి. ఈ మీగడ కాచి తోడుపెట్టిన పెరుగులోది. ఇలా కవ్వంతో మజ్జిగ చిలకటం పెద్ద పనేం కాదండి. గట్టిగా త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది అంతే. మనకు ఉన్న సమయాన్ని బట్టి మజ్జిగను కవ్వంతో అయినా చిలుక్కోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో చిలుక్కోవచ్చు. నేను ఇలా వీడియో కోసమని ఇలా చేసి చూపిస్తున్నాను. ఇలా నీరు పోస్తూ వెన్నపూసని తీయాలి. చేతిని కూడా తడుపుకొని వెన్న తీయటం వలన చేతికి వెన్న అంటకుండా జిడ్డు అవ్వకుండా చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, కవ్వంతో చిలకడం ద్వారా వెన్నపూస ఎంత పూస పూసగా ఎంత చక్కగా ఉందో, బాగా ముద్దగా అవుతా చాలా చక్కగా ఉంది. ఇలా వచ్చిన వెన్నను ఒకసారి నీటిలో కడిగి తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో వెన్న వేయాలి. స్టవ్ హైలో ఉంచుకొని కలుపుతూ ఉండాలి. సిమ్లో ఉంటే నెయ్యి బాగా కరగదు. ఇప్పుడు ఐదు ఆరు మెంతులు వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా మెంతులు వేయడం ద్వారా నెయ్యి మంచి సువాసన వస్తుంది. ప్యాన్ మాత్రం లోతు ఎక్కువగా ఉండాలి, లేదంటే నెయ్యి కరగబెట్టేటప్పుడు పొంగు వస్తుంది. చూసారా, చిలికి తీయడం ద్వారా నెయ్యి ఎంత స్వచ్ఛంగా పూసగా ఉందో. నెయ్యి కరిగే సమయానికి మంచి సువాసన వస్తుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి, లేట్ అయితే ఊరికే మాడిపోతుంది.
చూడండి, నెయ్యి ఎంత స్వచ్ఛంగా ఉందో. నెయ్యి చక్కగా కరిగింది. ముందే తీస్తే పచ్చివాసన వస్తుంది, ఆలస్యం అయితే మాడిపోతుంది. సో చూసుకొని కరెక్ట్ సమయానికి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ చాక్లెట్స్ పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. బయట మార్కెట్లో దొరికే చాక్లెట్ల కన్నా ఇవి ఎంతో ఆరోగ్యకరం. ఇప్పుడు కరిగిన నెయ్యిని వడపోసి ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా వడపోయగా వచ్చిన గోదావరి లేదా గసిని అదే ప్యాన్లో వేసుకోవాలి. ఈ చాక్లెట్ ప్రిపరేషన్ చాలా simple and easy. Cocoa powder కానీ పంచదార కానీ ఏమీ వాడే పని లేదు. కేవలం ఇంట్లో ఉండే గోదావరి బెల్లం ఉంటే చాలు. ఒక్కసారి ఈ చాక్లెట్ తింటే చాలు, పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారు. ఇప్పుడు ఈ గోదావరిలో మనం ముందుగా వేసుకున్న మెంతులను తీసేయాలి. తరువాత రుచికి సరిపడా బెల్లం వేసి స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి బెల్లం పూర్తిగా కరిగిపోయేలా కలుపుతూ ఉండాలి. నీరు కానీ నెయ్యి కానీ వేయాల్సిన పని లేదు. బెల్లం కరిగి పాకులా వస్తుంది. ఈ బెల్లం పాకం పూర్తిగా గోదావరితో కలిసిపోయి బాగా ముద్దలా అవుతుంది. మధ్యలో అసలు ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. ఈ టెక్స్చర్ ముద్దలా అవుతుంది. చూస్తున్నారా, వీడియోలో చూపించినట్లు ఈ టెక్స్చర్కి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కావాల్సిన మౌల్డ్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన చాక్లెట్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందా? Do like, share and comment. Please subscribe my channel and thanks for watching.